revanth reddy స్థితి మారినా గతి మారలేదు. revanth reddy ముఖ్యమంత్రి పదవి దక్కినా ఆయన బుద్ధి మారలేదు. ముఖ్యమంత్రిగా కూడా ఎక్కడ వ్యవహరించడం లేదు. ఓన్లీ భూ కబ్జా, ప్రభుత్వ భూముల కబ్జా, పేద ప్రజల భూముల కబ్జా, ఎక్కడ భూములు అవపడితే అక్కడ కబ్జా, అమ్ముకునుడు, దోచుకునుడు, దాచుకునుడు, ఇది తప్ప రేవంత్ రెడ్డిది మరోది ఏది మారలేదు. ఏ విధంగా అయితే చిన్ననాటి revanth reddy ఆలోచనలు ఉన్నాయో ఆ ఆలోచనలు ఒకటికి రెండేసి యాడయ్యి భారీ కబ్జాలకు కుంభకోణానికి పాల్పడ్డాడు. అయితే ఇదొక చిన్నపాటి సీక్రెట్ ప్లానింగ్ అట. ఈ 5 లక్షల కోట్లతోటి ఈ భూముల పంచాయతీ ఉంది కదా, ఏదైతే 9,289 ఏవైతే భూములు ఉన్నాయో ప్రభుత్వ భూములు, ఆ 9,000 ఎకరాలని 5 లక్షల కోట్ల కుంభకోణానికి వీళ్ళు పాల్పడతామని ఏదో చిన్న సీక్రెట్ అట అది. కాంగ్రెస్ ప్రభుత్వము దానిపైన ఆ జీవో సైలెంట్గా ఉన్నప్పటికీ మన దొంగతనాన్ని బయటపెట్టింది ఎవరు? మన దొంగతనాన్ని బయటపెట్టినోని తెలుసుకొని వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం అన్నట్టుగా కాంగ్రెస్ పార్టీ ముఖ్యమంత్రి revanth reddy వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అసలు ఈ భూముల పంచాయతీ ఏంది? అసలు ఇందులో తెలంగాణ రాష్ట్రానికి జరిగే నష్టమేంది? రేవంత్ రెడ్డికి ఇందులో లాభమేంది? కాంగ్రెస్ ప్రభుత్వం దీన్ని ఎందుకు ఇంత గోప్యంగా లోపల లోపలే దాచుకొని మరి భూములు అమ్మే ప్రయత్నాలు ఎందుకు చేస్తూ ఉన్నారు? మరి అధికారంలో వచ్చిన 2 సంవత్సరాల నుంచి భూములు అమ్ముడు, కబ్జాలు చేసుడు ఇది తప్ప revanth reddy చేసింది ఏంది అనేది మనం ఒకసారి వివరించుకునే ప్రయత్నం చేద్దాం మిత్రులారా. వీడియోని చివరి వరకు చూడండి. తెలంగాణ రాష్ట్ర ఆస్తిని కాపాడుకునే దిశ వైపుగా అంతో కొంత చైతన్యవంతం అయితే మన భూముల్ని మనం కాపాడుకున్నట్టు అవుతాం. హెల్త్ పాలసీ సరైందే, చర్చించే నిర్ణయం తీసుకున్నాం. ఏడాదిన్నర పాటు ఆలోచనలు చేసినాం. అంటే ఏడాదిన్నర పాటు ఆలోచన చేసుడు కాదు, తెలంగాణ రాష్ట్రంలో ఏడేడ ప్రభుత్వ భూములు ఉన్నాయో ఆ ప్రభుత్వ భూముల్ని ఏడాదిన్నరలోపు సర్వేలు చేసి ఏడాదిన్నరలో ఎక్కడెక్కడ ఖాళీ జాగాలు ఉన్నాయో అన్నీ గూగుల్ వెతికిర్రు. తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రతి భూముల డాక్యుమెంట్లు వెతికి ప్రతిదీ చెక్ చేసి వాళ్ళు ఏడాదిన్నర మొత్తం నిర్ణయం తీసుకున్నారు ఈ భూములు అమ్మేద్దామని. ఈ ఏడాదిన్నర ఆలోచన 4.5 కోట్ల ప్రజలపైన పెడితే ఎంత బాగుండు, ఎందరో మంది నిరుద్యోగులు ఉన్నారు వాళ్ళ మీద పెడితే ఎంత బాగుండు, విద్య వైద్యం పైన ఆలోచిస్తే ఇంకెంత బాగుండు. ఏడాదిన్నర అట 9,289 ఎకరాలు అమ్మడానికి మాత్రం ఏడాదిన్నర ఆలోచన చేసిరట కాంగ్రెస్ పార్టీ వాళ్ళు. మన ఆస్తి అది, మన తెలంగాణ హక్కు, ప్రతి పౌరుడికి ఉన్న హక్కు. ఆ ప్రభుత్వ భూములు అమ్ముతేనే మనకు ఏదైనా పథకాలు అందే ఆస్కారం ఉంటుంది. కేసీఆర్ గారు ప్రభుత్వ భూములను అమ్మిండు. దేనికోసం అమ్మిండు? రాష్ట్ర ప్రజల శ్రేయస్సు కోసం, రాష్ట్ర ప్రజల యొక్క అభివృద్ధి కోసం ఎన్నో పథకాలను పెట్టాడు. తాను తినలేదు. కేసీఆర్ తినాలనుకుని ఉండుంటే తెలంగాణ రాష్ట్రం విభజన చేసేటప్పుడు ఆంధ్ర పెత్తందారులు ఎవ్వరు ఊహించని విధంగా తరతరాలు సెటిల్ అయ్యేంత డబ్బుని కేసీఆర్ గారికి ఆఫర్ ఇచ్చారట. ఆనాడే కేసీఆర్ గారు మరి నాకెందుకు ఈ చావు నోట్ల తలబెట్టుడు, నిరాహార దీక్ష చేసుడు, ఈ యొక్క అందరి బెదిరింపులు నాకెందుకు అనుకొని ఆ రోజు అనుకొని ఉండుంటే ఈరోజు తెలంగాణ వచ్చేదా? రాకపోయేది. మరి కేసీఆర్ డబ్బుల కోసం ఆశపడే మనిషా? అభివృద్ధి కోసం తాపత్రయం పడే మనిషి, ప్రజల యొక్క కష్టాలను చూసి వీళ్ళ కష్టాన్ని వీళ్ళ సమస్యలను ఏ విధంగా తీర్చాలి అని తాపత్రయపడే మనిషి. ఆ విధంగా ప్రభుత్వ భూముల్ని అమ్మిండు, ప్రజల్ని యొక్క అభివృద్ధి బాటల వైపు నడిపించిండు. మన స్థితి మారింది. ఎక్కడ నుంచి సంవత్సరం మొత్తం మన ఇన్కమ్ ఎంత ఉండేది తెలుసా? 40,000, 50,000, 30,000, 20,000 ఉండే. ఒక సంవత్సరానికి సగటు మధ్యతరగతి కుటుంబం యొక్క ఆదాయం 30 నుంచి 50 వరకే ఉండేది, ఈ మధ్యలోనే ఉండేది. తెలంగాణ వచ్చిన తర్వాత, అభివృద్ధి జరిగిన తర్వాత, కాళేశ్వరం కట్టిన తర్వాత, ప్రజలపైన కేసీఆర్ చూపిన ప్రేమ తర్వాత ఈరోజు సామాన్యుడి కుటుంబ సగటు సంవత్సరం ఆదాయం ఈరోజు 3 లక్షల నుంచి 10 లక్షల వరకు. ఈ విధంగా కేసీఆర్ డెవలప్మెంట్ చేశాడు, ఆ విధంగా కేసీఆర్ ఆలోచించాడు. కానీ revanth reddy ఏడాదిన్నర ఆ 9,000 ఎకరాలని ఏ విధంగా అమ్మాలి, ఎవరికి అమ్మాలనేది గోప్యంగా దాచుకుంటూ జీవోలు కూడా రిలీజ్ చేశారట. అందులో తప్పేం లేదు, హిల్ట్ పాలసీ కరెక్టే అంటా ఉన్నాడు ముఖ్యమంత్రి revanth reddy. పాలసీని పారదర్శకంగా తీసుకొచ్చాం, రాష్ట్రానికి ఆదాయం సమకూర్చుతాం. మరి హెచ్సియు ల్యాండ్ని అమ్మారు. ప్రభుత్వం 400 ఎకరాలని ఐసిఐసిఐ బ్యాంక్కి తాకట్టు పెట్టి వచ్చారు. దాంతో వచ్చిన 10,000 కోట్ల రూపాయలు ఏం చేశారు? ఎక్కడ దాచారు? ఏ పథకాన్ని ఇచ్చారు? ఏ ప్రభుత్వ ఉద్యోగి ఫస్ట్ తారీఖు జీతాలు ఇచ్చారు? ఏ ప్రజా సమస్యకు మీరు దారి వేశారు? 10,000 కోట్ల కథ ఎక్కడ? తెలంగాణ రాష్ట్రం బీఆర్ఎస్ పార్టీ ఓటమి తర్వాత కాంగ్రెస్ పార్టీ అధికారంలో రాగానే తెలంగాణ ఖజానాల 7,700 కోట్ల రూపాయలు ఉన్నాయి. రైతు బంధు ఆ డబ్బులు ఏం చేశారు? కొన్ని వేల కోట్ల రూపాయలు, లెక్కలేని డబ్బులు తెలంగాణ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ రెండేళ్ల అధికారంలో 3 లక్షల కోట్ల రూపాయలు తీసుకొచ్చింది అప్పు. అప్పును ఏం చేసింది? తెలంగాణ రాష్ట్ర ఆదాయం ఎటుపోతా ఉంది? దాని మీద కూడా రివ్యూ జరపాల్సిన అవసరం ఉంది. మరి తిన్న దొంగలు ఎవరు? ఆ డబ్బును ఏ బొక్కలు నూకింది ఎవరు? ఆ దొంగ ప్రతిసారి ఫారెన్ ట్రిప్ అని చెప్పి ఏ ఖాతాలో దాచుకున్నాడో అవన్నీ బయటకు వస్తాయి. ఒక టైం వచ్చినప్పుడు అన్నీ బయటకు వస్తాయి. రాష్ట్రానికి ఆదాయం సమకూర్చుతాం. పారిశ్రమలు సిటీలో ఉంటే పొల్యూషన్, అందుకే ఓఆర్ఆర్ బయటికి పంపిస్తున్నాం. అందుకే ఏం తెలుసా, ఏవైతే పరిశ్రమలు ఉన్నాయో ఆ పరిశ్రమల కింద భూములు ఉన్నాయి. ఏ భూములు అవి? ప్రభుత్వ భూములు. ఆ భూములు ఏం చేయాలా? మనం అమ్మేయాలి. కేసీఆర్ కన్నా గొప్ప ఆలోచించే మనిషి అయినా కేసీఆర్ కన్నా ఏది సరి ఏది సరికాదు. సిటీకి అవుట్స్కట్స్లా ఫార్మా కంపెనీస్ ఉన్నాయి. మోస్ట్లీ పరిశ్రమలు కానీ ఫార్మా కంపెనీస్ కానీ సిటీ అవుట్కట్స్లో ఉన్నాయి. ఆ సిటీ అవుట్స్కట్స్ని ఆ కింద ఆ భూములని ఉన్నాయి కదా, ఆ భూములు మొత్తం చెప్పినా కదా ఇంతకుముందు 9,289 ఈ ఎకరాలని revanth reddy కబ్జా చేయాలంటే ఈ పరిశ్రమలని ఔటర్ రింగ్ రోడ్ అవతల, అంటే హైదరాబాద్ అవతల పెడితే బాగుంటుంది. అంటే ఆ పరిశ్రమ కుప్పకూలినట్టు. ఇక్కడ కొత్త వైభవం కాదు, పూర్వ వైభవం కూడా సత్యనాశ అవుతుంది. అక్కడ కింద భూమి మిగులుతుంది కదా, భూమిని కబ్జా చేసుకోవచ్చు, కొంత డబ్బులతోటి జేబులు నింపుకోవచ్చు. మళ్ళీ మనం అధికారంలో రాము. అధికారంలో లేనప్పుడే ఉన్న ప్రభుత్వ భూముల్ని అమ్ముకోవాలా. స్విస్ బ్యాంకులలోనో లేకుంటే దుబాయ్ బ్యాంకులోనో ఇంకేదైనా బ్యాంకులలో దాచిపెడితే డబ్బులు భద్రంగా ఉంటాయి. మనల్ని 100 సార్లు జైల్లో పెట్టినా కూడా డబ్బులు మాత్రం ఎవడు ముట్టుకోడు అన్నట్టుగా revanth reddy ఆలోచన. అందుకే ఓఆర్ఆర్ బయటికి పంపిస్తున్నాం. కేబినెట్ నిర్ణయాలు చాలా కాన్ఫిడెన్షియల్, జీవోలు రాకముందే బయటకి లీక్ చేశారు. విచారణ జరిపి వారిపైన చర్యలు తీసుకుంటాం. హెల్త్ పాలసీపై రాష్ట్ర మంత్రులు ప్లస్ ముఖ్యమంత్రి revanth reddy మాట్లాడడం కూడా జరిగింది. అంటే ఈ యొక్క హెల్త్ పాలసీని మేము చాలా గోప్యంగా దీనిపైన జీవోని తీసుకొచ్చాం, మేము తీసుకొచ్చి ఇదంతా కరెక్టే, మేము ఎట్లా దీన్ని తప్పబడతాం, బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు తప్పు తప్పుగా మాట్లాడుతూ ఉన్నారు కానీ మేము చేసింది కరెక్టే అనుకుని కాంగ్రెస్ పెద్దలు మాట్లాడుతూ ఉన్నారు. ఈ హిల్ట్ సమాచారాన్ని ఎవరైతే బయటికి పంపారో వారిపైన విచారణ జరిపి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటాం. అంటే హిల్ట్ అంటే ఇది తెలంగాణ రాష్ట్ర ప్రజలకు మంచిని చేకూర్చేదో, రైతు బంధు ఇచ్చేదో, లేకుంటే ఉద్యోగాన్ని ఇచ్చేదో కాదు. ఇదొక దొంగతనం. ఈ దొంగతనానికి లీగల్ అనే ఒక జియని బయటకు తీసుకొచ్చి ఈ దొంగతనాన్ని బాధ్యతగా రాజా లెక్క దొంగతనాలు చేస్తూ ఉంటారు. ఈ దొంగతనాన్ని బయట పెట్టినోడిని చిత్రహింసలు పెట్టి వారిపైన కఠిన చర్యలు తీసుకుంటామని ప్రభుత్వం వాళ్ళు చెప్తా ఉన్న తీరు కూడా ఊపడతా ఉంది. అంటే చేసేదే లంగ పని అంటే ఆ లంగ పనిని బయట పెట్టినని మాత్రం వదలమని చెప్తా ఉంది ప్రభుత్వం పెద్దలు. అదేవిధంగా ktr వర్షన్ చూసుకుంటే భారీ దోపిడీకి రేవంత్ ప్లాన్, అవినీతి కోసమే హెల్త్ పాలసీ, అంబానీని క్రాస్ చేయాలని స్కెచ్. చూశారు కదా, అంబానీని క్రాస్ చేయాలని స్కెచ్ అట ఇది. ఎవరైనా నీతిగా నిజాయితీగా సంపాదించడం చూసాం కానీ ఈ విధంగా ప్రభుత్వ భూమిని నమ్మి ప్రజల హక్కైన ప్రభుత్వ భూమిని అమ్ముడు దొరతనం అనిపిస్తుందా? లంగా దొంగ అనే బిరుదులు మాత్రమే వస్తాయి. హైదరాబాద్లో పార్కులకు, ఇళ్లకు, చివరికి శ్మశానానికి కూడా జాగా లేదు. 9,300 ఎకరాలను ప్రైవేటు వ్యక్తులకు అప్పనంగా చేస్తామంటే ఊరుకోం, బీఆర్ఎస్ వర్కింగ్ ప్రెసిడెంట్ ktr గారు మాస్ వార్నింగ్ ఇవ్వడం జరిగింది. అంటే revanth reddy ఇన్ని రోజులు ఒక కేజీఎఫ్లో చిన్నపాటి డైలాగ్ ఉంటుంది, దేనికోసం రా ఇంత సంపాదిస్తున్నావు, దేనికోసం ఏం చేసుకుంటావు ఇంత బంగారాన్ని అంటే, నా తల్లి దగ్గర నేను మాట తీసుకున్నా, బిడ్డ నువ్వు చనిపోయేలోపు పెద్ద శ్రీమంతుడైపోయి చనిపోవాలి, ఇట్లా డబ్బు లేని వాడిగా చనిపోవద్దంటే ఆ రాకీ ఏం చేస్తాడు, కేజీఎఫ్ని అంత లూటీ చేసి ఈ బంగారం నాకు సరిపోవట్లేదు, ఇంకా గనులను తవ్వండి, ఇంకా బంగారం కావాలని ఈ సముద్రం లోతెంత, ఈ సముద్రాన్ని బంగారంతో నింపేస్తా అన్నట్టుగా కేజీఎఫ్లా ఏ విధంగా అయితే సీన్ ఉంటుందో అదే సీన్ revanth reddy ఇక్కడ క్రియేట్ చేస్తూ ఉన్నాడు. భూములు అమ్ముడే లక్ష్యం. మేము అధికారంలో ఉండేది ఇంకే మూడేండ్లే. ఈ మూడేండ్లలో అదానిని మించిన ఆస్తిని సృష్టించాలి, అదానిని మించిన గొప్ప కుబేరుడు కావాలి. భారతదేశంలో గొప్ప కుబేరులో లిస్టులలో revanth reddy పేరు చేరాలి అంటే తెలంగాణ రాష్ట్రంలో ఉన్న ప్రభుత్వ భూముల్ని అమ్మాలి. ఆడికే హైదరాబాద్లో శ్మశాన వాటికకు, దేవాలయాలకు, అదేవిధంగా పారిశ్రామాలకు చోటు లేని పరిస్థితిలో ఉంటే ఈరోజు ఆ భూముల్ని అమ్ము ప్రయత్నాలు చేస్తే తొక్కి పట్టి నారదీస్తున్నట్టుగా revanth reddy వార్నింగ్ ఇవ్వడం జరిగింది. తెలంగాణ రాష్ట్రం ఈరోజు దివాళా రాష్ట్రంగా మారిపోతుంది. ఎన్ని రోజులుగా revanth reddy ఎందుకు ఇట్లా ఎందుకు చేస్తున్నాడు, సర్దుకుంటుండగా సర్దుకుంటుండగా అని మీరు అనుకున్నారు. నిజంగానే తెలంగాణ రాష్ట్రాన్ని మొత్తం సర్దేస్తూ ఉన్నాడు, మొత్తం సర్దేస్తూ ఉన్నాడు. రాష్ట్రంలో గొప్ప అంబానీని మించిన ధనికుడు కావాలి, దేశంలో కుబేరుల లిస్టులో నేను కూడా చేరాలి, అంబానీ అదానీ వీలేనా, నేను కూడా డబ్బున్నవాడిని, నేను కూడా కుబేరుణ్ణే, నా అన్నదమ్ములకు ఇచ్చిన మాటని నేను నెరవేర్చుకుంటా. మా అన్నదమ్ములు ఈ పాటికి కొన్ని వేల కోట్ల రూపాయలు ఈ పాటికి 100 తరాలకు సరిపడా సంపాదించుకున్నారు, నేను ఇక 1000 తరాలకు సరిపడా సంపాదించుకుని పెట్టాలి, రికార్డు బద్దలు కొట్టాలి. లంగ పైనైనా దొంగ పైనైనా ప్రభుత్వ భూములమ్మైనా తెలంగాణ రాష్ట్రంలో 4.5 కోట్ల ప్రజల యొక్క మొత్తం అమ్మైనా సరే, పూర్తి స్థాయిలో అమ్మైనా సరే నేను కుబేరుల జాబితాలో చేరాలి, అదాని అంబానీతో చేతులు కలపాలి. రాబోయే రోజుల్లో ఏ విధంగా అయితే నరేంద్ర మోడీ వాళ్ళ దగ్గర నుంచి డబ్బులు తీసుకుంటున్నాడో ఆ విధంగా నేను ప్రతి పార్టీలకు పార్టీ ఫండ్ ఇవ్వాలి. ఈ సందర్భంలో ఇంకో సినిమా గుర్తొచ్చింది. బిజినెస్ మ్యాన్ ఏమంటాడు, మీ ఢిల్లీకి ఏం కావాలో చెప్పండి, సూర్య నీకేం కావాలని అతను అడిగితే మీ ఢిల్లీకి ఏం కావాలో అడగండి నేను చెప్తా. ప్రతిసారి కోల్కతాలో 5,000 పెట్లు 5,000 ఒక ఓటుకి డబ్బులు ఖర్చు పెట్టి గెలిచారు. ఈసారి నేను ఒక్క ఓటుకి 10,000 ఇస్తాను. దేశం మొత్తం మీకు నిలబడే ప్రతి ఎంపీ అభ్యర్థులను నేను వాళ్లకు ఫండింగ్ చేస్తాను, జస్ట్ మీరు నాకు సపోర్ట్ చేయండి అంటాడు. అందరు అవాక్కైపోతారు కదా. సేమ్ సీన్ ఒక బిజినెస్ మ్యాన్, ఒక కేజీఎఫ్ అన్నీ దొంగ పని చేసి ముందుకు చూపెడతా ఉంటాడు ముఖ్యమంత్రి revanth reddy. సో revanth reddy కళ కథ ఎట్లా చేసైనా దొంగని చేతిలో తాళం పెట్టరు తెలంగాణ రాష్ట్ర ప్రజలు. పెడితే ఏం చేస్తాడు? లూటీ మాత్రమే చేస్తాడు. లూటీది మాత్రమే లక్ష్యం, వేరే లక్ష్యమే లేదు అన్నట్టుగా ఇక్కడ లూటీ వ్యవహారం కనబడతా ఉంది, లూటీ వ్యవస్థ నడుస్తూ ఉంది, లూటీ లూటీగానే జరుగుతూ ఉంది మిత్రులారా.